పేరు పి శిరీష, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. పెద్దషాపూర్ తాండా విలేజ్, శంషాబాద్ మండలం, రాజేంద్ర నగర్ ప్రాజెక్టు ఐసిడిఎస్. మా త నాలుగు నాలుగు సంవత్సరాల క్రితం మా తాండాలో ఆడపిల్లలంటే చాలా చులకనగా చూసేవారు. ఆడపిల్ల పుట్టిందంటే చాలు కొట్టడం, చంపడం అలా జరిగేవి. ఆడపిల్ల పుట్టిన వాళ్ళ తల్లిని కొట్టడం లేకుంటే తిట్టడం జరిగేవి. ఆడపిల్ల పుట్టిందంటే చంపడం, అమ్మేయడం, లేకుంటే గుంత తవ్వి పెట్టడం. అవేమి నమ్మలే. నా కళ్ళ ముందే నేను చూసిన, అది గుంత తవ్వి నా కళ్ళ ముందనే పెట్టిర్రు. అప్పుడు బాధపడ్డాను. అంగన్వాడీ కేంద్రంలో బాలిక మండలిలో నేను ఒక దానిని. అప్పుడు మేమందరూ ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మా తాండాలో ఇంటింటికి వెళ్ళి చెప్పినాం, ఆడపిల్లలు వద్దనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్లో స్కూల్లో ఉయ్యాల ఉంది, అందులో పెట్టి వెళ్ళండి అని. అప్పుడు వాళ్ళు వినకుండా స్కూల్ స్కూల్ ఆయమ్మని తిట్టిర్రు, ఊరు వాళ్ళందరూ తిట్టిర్రు. అప్పుడు ఆఖరికి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళింది. అప్పుడు మాకు బాధేసింది. టీవీ వాళ్ళకు చెప్పినాం మేము. చెప్తే వాళ్ళు కొన్ని పరిస్థితుల వల్ల కనిపించారు టీవీలో. అప్పుడు వాళ్ళకు అనుమానం అవమానంగా అనిపించి పిల్లలు పుట్టగానే ఇచ్చేస్తుర్రు. ఇప్పటికీ బాలిక శిశు విహార్లో ముప్పై రెండు ఆడపిల్లని ఇచ్చాము మేము. ఇప్పుడు అప్పుడు బాధపడేదాన్ని, ఆడపిల్లగా ఎందుకు పుట్టాను దేవుడా అని. ఇప్పుడు ఆడపిల్లగా పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. ఆడపిల్లలంటే ముందు చులకనగా చూసేవారు, కానీ ఇప్పుడు ఆడపిల్ల పుట్టగానే ఇస్తామంటారు. ఆడపిల్ల పుట్టిన తర్వాత మేము ఏమో మాకు ఇద్దరు ఆడపిల్లలు చాలా అనుకొని వాళ్ళు ఆపరేషన్ చేసుకుని సుఖంగా ఉంటున్నారు. నాలుగు సంవత్సరాల క్రితం బాల్య వివాహాలు కూడా చేసేవారు. మేము చదువుకునే విస చదువుకునే చదువుకునే ఏజ్లో పెళ్లి చేసుకోవాలంటే బాధేసేది. కానీ మా టీచర్ వాళ్ళకు చెప్తే మేము చదువుకునే ఏజ్లో మేము పెళ్లి చేసుకోమని చెప్తే వాళ్ళు వచ్చి ఇంట్లో పెద్దవాళ్ళకు చెప్పేవాళ్ళు, మీరు పెళ్లి చేయిస్తే బాల్య వివాహాలు చేస్తే పోలీసులు వచ్చి పట్టుకుపోతారు అనగానే మా ఇంట్లో వాళ్ళు భయపడి పెళ్లి చేయకుండా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత చేస్తామంటుర్రు. అందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మా మేము ఇప్పుడు ఫ్రెండ్ మేము మా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూనే ఉంటాము. ఆడపిల్ల ఆడపిల్లగా పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది, నాకు సంతోషంగా ఉంది అనుకుంటాం. మేము నేను ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చినాం. మేము ఇద్దరు అక్క చెల్లెలం, ఒక అన్న. మా అమ్మ వాళ్ళు కూలి పని చేస్తారు. వాళ్ళు ఒక పూట తిని మాకు రెండు పూటలు పెడతారు. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం దొరికినందుకు ఈ అవకాశం దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
గురించి మేము.